నమస్తే, welcome to V News Telangana. A P ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టాన్ని తుంగలో తొక్కుతూ బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి సన్నాహాలు చేస్తున్నాడని బీఆర్ఎస్వి నాయకులు నరేష్ మండిపడ్డారు. బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం తెలంగాణకు జరుగుతున్న అన్యాయంపై బీఆర్ఎస్వి నాయకులు నరేష్, అనిల్ ఆధ్వర్యంలో ఐక్య విద్యార్థి సంఘాలతో you arts కళాశాలలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థి నేతలు మాట్లాడుతూ ఈ అక్రమ ప్రాజెక్టును అడ్డుకోవాల్సిన బీజేపీ పూర్తిగా వారికే సహకారం అందిస్తున్నదని ఆరోపించారు. ప్రాజెక్టుకు కావాల్సిన నిధులు కూడా సమకూరుస్తున్నదని తెలిపారు. తెలంగాణ నీటి హక్కులు కాపాడాల్సిన ముఖ్యమంత్రి రేవంత్, ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రంలోని బీజేపీకి లొంగిపోయి లోపాయకారిగా సహకరిస్తున్నాడన్నారు. వెంటనే తెలంగాణ సమాజం మేల్కొనకపోతే శాశ్వతంగా నష్టపోయే ప్రమాదం ఉందన్నారు. అటువంటి పరిస్థితులు రాకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి విద్యార్థిపై ఉంటుందన్నారు.
బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాలతో సమావేశం నిర్వహించడం జరిగింది. తక్షణమే బనకచర్ల ప్రాజెక్టును నిలిపివేయాలని చెప్పేసి మేము ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో అన్ని విద్యార్థి సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థులకు, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
కుమార్, బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఉస్మానియా యూనివర్సిటీ. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయంపై ఐక్య విద్యార్థి సంఘాలుగా అన్ని విద్యార్థి సంఘాలతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో బనకచర్ల ప్రాజెక్టు కట్టి మరి రైతుల పట్ల మరణ శాసనం రాయదలుచుకున్న వారు రేవంత్ రెడ్డి ఖబర్దార్ అని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఇప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు కట్టినటువంటి ప్రాజెక్టులే తక్కువ. ఆంధ్ర ప్రాంతం వాళ్ళు, ఆంధ్రాకు సంబంధించినటువంటి సీఎంలు ఇక్కడ కట్టినటువంటి ప్రాజెక్టులే తక్కువ. అట్లాంటిది మళ్ళొక రెండు వందల టీఎంసీలు ఇక్కడ దోపిడీ చేస్తామని చెప్పేసి బనకచర్ల ప్రాజెక్టు కడతామని దానికి నువ్వు అంగీకారం తెలిపి రావడం సిగ్గుచేటు. ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి పది సంవత్సరాలు గడిచిన సందర్భంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మరి ఆరు సంవత్సరాల లోపలనే ముప్పై ఐదు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారిది. ముప్పై ఐదు లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు అందించిండు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా. అది ఒక పిల్లర్ దగ్గర కుంగిందని చెప్పేసి దానికి వాటరు ఇప్పటి వరకు కూడా ఇవ్వకుండా మరి నార్త్ తెలంగాణను తెలంగాణ ప్రాంతాన్ని ఎడారిగా మార్చేటువంటి కుట్ర ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి అప్పటి ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి నీళ్ళ మీద ఉన్నటువంటి శ్రద్ధ ఎట్లాంటిదో ఈ బనకచర్ల ప్రాజెక్టుకి మీరు అంగీకారం తెలపడం వల్ల మాకు ప్రజలకు అర్థమవుతా ఉన్నది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి లోకాలందరినీ ఏకం చేస్తూ ఉన్నాం. ఈ బనకచర్ల ప్రాజెక్టు మరి మీరు వెనక్కి తీసుకునేంత వరకు మేమందరం కలిసికట్టుగా పోరాడతామని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తాము.